Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పాలతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు కూడా ఈ వీడియోలో మనకి ఏ విధంగా మరి గిరకబడిన అయితే లాగుతున్నాయో. అలానే ఫ్రెండ్స్, మరి వీటి సేద్య పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి కడప జిల్లా రాయచోటి చెర్లోపల్లి గ్రామం నుంచి రైతు వెంకటాద్రి నాయుడు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళ దేశపు సీమ ఎద్దులు. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారండి. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఐదు సున్నా ఐదు ముప్పై ఆరు అరవై ఒకటి తొంభై ఎనిమిది, nine five zero five three double six one nine eight friends. అలానే మరొక నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఐదు సున్నా ఒకటి యాభై తొమ్మిది, nine one two one three five zero one five nine friends. మరి ఈ రెండు నెంబర్లు కూడా మీకు స్క్రీన్ పైన అయితే కనిపిస్తూనే ఉంటాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఎలాంటి మరి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
పా.